ఎవరు అవునన్నా కాదన్నా, నేను మళ్ళీ చెప్తాను, ఎవరు అవునన్నా కాదన్నా, సాయి ప్రసాద్ రెడ్డి తలకిందులు తపస్సు చేసినా సరే 20 రోజులు నేను ఎమ్మెల్యే అవ్వబోతా ఉన్నా. ఎవరు అవునన్నా కాదన్నా, నేను మళ్ళీ చెప్తాను, ఎవరు అవునన్నా కాదన్నా, సాయి ప్రసాద్ రెడ్డి తలకిందులు తపస్సు చేసినా సరే 20 రోజులు నేను ఎమ్మెల్యే అవ్వబోతా ఉన్నా. ఎందుకు ఆ 10,000 రూపాయలు ఒక్కొక్క ఓటుకు 10,000 రూపాయలు పెట్టుకుంటున్నాడంటే అన్ని వందల వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి సంపాదించినాడని? ఆ డబ్బులని మనమే, ప్రభుత్వం మనకు పంపించిన డబ్బులన్నింటినీ కొట్టేసి మూటల మూటలుగా ఇంట్లో దాచుకున్నాడు. డబ్బులు తీసుకోండి, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా, మిగతా వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర 10,000 రూపాయలు తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు, అక్కడ డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం కమలం గుర్తుకేయండి. నేను ఎమ్మెల్యే.